అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Pakistan and Bharat డీజీఎంఓల మధ్య శాంతి ఒప్పందం గురించి, యుద్ధ విరమణ గురించి చర్చలు జరుగుతూ ఉన్న సమయంలోనే బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అక్కడ నుండి ఒక ఆసక్తికరమైన సందేశం ఇచ్చింది. డైరెక్ట్గా ఈ సందేశం భారతదేశాన్ని ఉద్దేశించే ఇచ్చింది. ఏమిటి ఇది అంటే, పాకిస్తాన్ వైపు నుండి వచ్చే శాంతి లేదా కాల్పుల విరమణ మరియు సోదరభావంతో ఉండాలి అనేలాంటి కబుర్లు, ఇందుకు సంబంధించిన ఏ చర్చ అయినా కేవలం మోసం. అది పాకిస్తాన్ చేస్తున్న యుద్ధ వ్యూహంలో ఒక భాగం. అంటే శాంతి చర్చలు కేవలం పాకిస్తాన్ యుద్ధ వ్యూహంలో ఒక భాగం. అది పాకిస్తాన్ అప్పటికప్పుడు తప్పించుకోవడానికి పన్నిన తాత్కాలికమైన ఉపాయం అంటూ భారత్ని జాగ్రత్తగా ఉండాలంటూ హెచ్చరించింది. ఇందుకు సంబంధించి ఒక సుదీర్ఘమైన లెటర్ని కూడా రిలీజ్ చేసింది. భారత్ చేతిలో పాకిస్తాన్ చావు దెబ్బలు తిన్నది. కన్ను లొట్టపోయి కాళ్ళు చేతులు వణుకుతూ శాంతి కోరుతూ, దెబ్బల విరమణ కోరుతూ ఓవైపు చర్చలు జరుపుతూ మరోవైపు బార్డర్లో కాల్పులు జరిపి తన సైతాన్ బుద్ధిని ప్రదర్శిస్తూనే ఉంది. పాకిస్తాన్ ఇలా భారత్ వైపు కాన్సంట్రేట్ చేసి ముసలి మంత్రగత్తెల పనికిరాని చెత్త కుట్రలు పన్నుతూ చర్చలు అంటూ చావు దెబ్బలు తప్పించుకునే పనిలో ఉంటే, లోపల లోపల పాకిస్తాన్లో 40% భూభాగంగా ఉన్న బలూచిస్తాన్కు స్వతంత్రం ప్రకటించుకుంది బిఎల్ఏ. బిఎల్ఏ అంటే Baloch Liberation Army. So Baloch Liberation Army Bharat Pakistan డీజీఎంఓల చర్చల సందర్భంగా ఆసక్తికరంగా ఒక లెటర్ని రిలీజ్ చేసింది. అందులో ఏదైనా రాష్ట్రానికి లేదా శక్తికి మేము ఫ్రాక్సీలం కాదు అంటున్నారు. మేము ఇలా అనడాన్ని తీవ్రంగా తిరస్కరిస్తున్నాం. అంటే ఇప్పుడు అందరూ భారత్ బలూచ్ లిబరేషన్ ఆర్మీని అక్కడ నడిపిస్తోంది, భారత్కు చెందిన ఒక ఫ్రాక్సీ గ్రూపే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అని అంటున్నారు కదా. ముఖ్యంగా పాకిస్తాన్లో అలా అంటున్నారు. సో దీని గురించే ఈ బిఎల్ఏలు ఈ లెటర్లో ఇదే విషయం చెప్తున్నారు, మేము ఎవరికీ ఫ్రాక్సీలం కాదు అని. బిఎల్ఏ ఎవరికి సేవకుడు కాదు లేదా సైలెన్స్ వ్యూవరు కాదు. బిఎల్ఏ ఒక డైనమిక్ అండ్ నిర్ణయాత్మక పార్టీ. ఈ ప్రాంతం యొక్క ప్రస్తుత మరియు భవిష్యత్తులకు సంబంధించి మిలిటరీ అండ్ పొలిటికల్ అండ్ స్ట్రాటజీలకు సంబంధించిన నిర్మాణంలో మాకు సరైన స్థానం ఉంది. మా పాత్ర గురించి మాకు తెలుసు. పాకిస్తాన్ తన విఫలమైన సైనిక విధానాలు మరియు దౌత్యపరమైన ఒంటరితనంతో విసుగు చెంది సాంప్రదాయిక మోసం మరియు తప్పుడు శాంతి నినాదాలు చేస్తున్న తరుణంలో మేము భారతదేశానికి చాలా స్పష్టమైన మరియు స్పష్టాతి స్పష్టమైన సందేశాన్ని అందించాలి అనుకుంటున్నాం. పాకిస్తాన్ నుండి శాంతి, కాల్పుల విరమణ మరియు సోదర భావం గురించి పాకిస్తాన్ చేస్తున్న ప్రతి చర్చ కూడా కేవలం మోసం, యుద్ధ వ్యూహం మరియు తాత్కాలిక కుట్ర మాత్రమే. ఈ రాష్ట్ర చరిత్ర ఫెయిల్డ్ వాగ్దానాలు, వెన్నుపోట్లు మరియు ఉగ్రవాదం యొక్క ప్రోత్సాహాలతో చేయబడుతుంటుంది. దీని చేతులు దాని రక్తంతో తడిసి ఉంటుంది. పాకిస్తాన్ వాగ్దానాలను నమ్మడానికి సమయం గడిచిపోయింది అని మేం భారతదేశానికి మరియు ఈ ప్రాంతంలోని ఇతర రాష్ట్రాలకు చెప్తున్నాం. ఉపఖండం మరియు ప్రపంచం ఈ ఉగ్రవాద రాజ్యంపై నిర్ణయాత్మక చర్య తీసుకోవాల్సిన సమయం ఇప్పుడు వచ్చింది. పాకిస్తాన్ ప్రపంచ ఉగ్రవాదులకు నిలయంగా ఉండడమే కాకుండా లష్కర్ ఏ తోయిబా, జైష్ ఏ మహమ్మద్ మరియు ఐఎస్ఐ వంటి ప్రాణాంతక ఉగ్రవాద గ్రూపుల అభివృద్ధి కేంద్రంగా కూడా ఉంది. ఈ ఉగ్రవాదం వెనక ఐఎస్ఐ నెట్వర్క్ ఉంది మరియు దాని ఆధ్వర్యంలో పాకిస్తాన్ హింసాత్మక భావజాలం యొక్క అనురాజ్యంగా మారింది. ఇది దాని సొంత ప్రజలకు మరియు మొత్తం ప్రపంచానికి అగ్నిపర్వతంలాగా మారుతోంది. మా మాతృభూమి బలూచిస్తాన్పై మా సాయుధ పోరాటం, బలూచ్ దేశం యొక్క విముక్తి, దీనికోసం ఎటువంటి బాహ్య సైనిక లేదా ఆర్థిక సహాయం లేకుండానే మా గడ్డపైన మేము ఈ ప్రపంచంలోనే 7వ అణ్వస్త్ర రాజ్యమైన పాకిస్తాన్ని ఓడిస్తుంది. పర్వత ప్రాంతాలలో, పట్టణ ప్రాంతాలలో మరియు ప్రతి ఇతర రంగాలలో మేము శత్రువును నిస్సహాయులుగా మార్చాము. ప్రపంచం నుండి, ముఖ్యంగా భారతదేశం, బలూచ్ దేశం నుండి మనకు రాజకీయ, దౌత్య మరియు రక్షణ మద్దతు కానీ లభిస్తే ఈ ఉగ్రవాద రాజ్యాన్ని నిర్మూలించవచ్చు మరియు శాంతియుత, సంపన్నమైన మరియు స్వతంత్ర బలూచిస్తాన్కు పునాది వేయవచ్చు. ఉపఖండానికి ఉగ్రవాద ఎగుమతిని శాశ్వతంగా ఆపడమే కాకుండా ఈ ప్రాంతంలో శాంతి మరియు శ్రేయస్సు యొక్క కొత్త అధ్యాయాన్ని కూడా ప్రారంభిస్తుంది బలూచిస్తాన్. పాకిస్తాన్ అనే ఒక మహా విపత్తును తొలగించకుండా ఉపఖండంలో శాశ్వత శాంతి ఎప్పటికీ ఉండదని బిఎల్ఏ కూడా నొక్కి చెప్తుంది. ఈ రాష్ట్రం ఉన్నంతకాలం, అంటే ఈ పాకిస్తాన్ ఉన్నంతకాలం అది అమాయకుల మెడ చుట్టూ ఉచ్చులు బిగించడం కొనసాగిస్తూ ఉంటుంది మరియు తుపాకీ వాసన కాబూల్ నుండి కాశ్మీర్ వరకు వ్యాపిస్తూనే ఉంటుంది. ఈ ప్రాంతంలో కొత్త తరాలకు ద్వేషం, తీవ్రవాదం మరియు ఉగ్రవాదం నేర్పించబడుతూనే ఉంటుంది. ఉగ్రవాదుల సృష్టికర్త అయిన పాకిస్తాన్ను ప్రపంచ ఉగ్రవాద సంస్థగా గుర్తించి దానికి అనుగుణంగా వ్యవహరించాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ ప్రాంతంలోని శక్తివంతమైన పార్టీగా మేము హెచ్చరిస్తున్నాము. పాకిస్తాన్ను ఇలాగే సహించడం కొనసాగిస్తే రాబోయే సంవత్సరాలలో ఈ రాష్ట్రం ఉనికిలో ఉండటం మొత్తం ప్రపంచం నాశనానికే దారితీయవచ్చు. ఒక మతోన్మాద సైనిక సంస్థ అణ్వాయుధాలను నియంత్రించడం అనేది ఈ ప్రాంతానికి మాత్రమే కాకుండా ప్రపంచ భద్రతకు కూడా ఒక టిక్కింగ్ టైం బాంబు లాంటిది. పాకిస్తాన్ అనే ఉగ్రవాద రాజ్యాన్ని నిర్మూలించడానికి భారతదేశం చివరి నిర్ణయం గానీ తీసుకుంటే బలూచ్ లిబరేషన్ ఆర్మీ మొత్తం దేశంతో పాటు పశ్చిమ సరిహద్దు నుండి దాడి చేయడానికి సిద్ధంగా ఉంది అని మేము హామీ ఇస్తున్నాము.
ఈ నిర్ణయాన్ని మేము స్వాగతించడమే కాకుండా దాని ఆచరణాత్మక మరియు సైనిక విభాగంగా మారుతుంది. తూర్పు మరియు పశ్చిమ సరిహద్దుల నుండి పాకిస్తాన్ను చుట్టుముట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాము మరియు ఈ ముప్పును దాని సొంత రక్తంలో ముంచడానికి మేము ఆసక్తిగా ఉన్నాము. ప్రపంచం, ముఖ్యంగా ఉపఖండంలోని రాష్ట్రాలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోకపోతే బలూచ్ దేశం స్వయంగా విముక్తి కోసం తన పోరాటాన్ని కొనసాగిస్తుంది. త్వరలో లేదా తరువాత మేము ఈ ఆక్రమించిన ఉగ్రవాద రాజ్యాన్ని నాశనం చేసి మా మాతృభూమిని విముక్తి చేస్తాము. అయితే ఈ ప్రక్రియ ఎంత ఆలస్యం అయితే ప్రపంచం అంత రక్తపాతం, ఉగ్రవాదం మరియు అస్థిరతలను భరించాల్సి ఉంటుంది. BLA అనేది స్వతంత్ర, శాంతియుత మరియు ప్రగతిశీల బలూచిస్తాన్ యొక్క పార్టీ. బలూచి యొక్క చారిత్రక స్థితి మరియు దృఢమైన ప్రతిఘటనను గుర్తించి బలూచులకు వారికి అర్హమైన హోదా ఇస్తే ఉగ్రవాదం, ప్రాంతీయ సమతుల్యత మరియు ప్రపంచ శాంతి కోసం మేము హామీ ఇవ్వగలం. ఇట్లు బలూచ్ లిబరేషన్ ఆర్మీ, ziand baluch. ఇలా BLA క్లియర్గా ఒక లెటర్ని ziand baluch పేరుతో రిలీజ్ చేసింది. భారతదేశం గనుక పాకిస్తాన్ పైన యుద్ధం గాని మొదలెడితే మేము భారతదేశానికి ఇక్కడి నుండి ఒక బలంగా, ఒక సైన్యంగా మారుతామంటూ కూడా ఈ లెటర్లో చెప్పింది. ఇదే సమయంలో లేటెస్ట్గా పాకిస్తాన్లోని లాహోర్లో ఒక సూసైడ్ అటాక్ చేసినట్టుగా తెలుస్తోంది. ఈ అటాక్లో ఇద్దరు పోలీస్ అధికారులు చనిపోయారు, ఇంకా కొందరు ఇతరులు కూడా గాయపడ్డట్టుగా తెలుస్తోంది. ఇక్కడ LOC వద్ద కాల్పుల విరమణను ఉల్లంఘిస్తూ రాత్రి కూడా, అంటే పాకిస్తాన్ భారత్ల DGMOల మధ్య చర్చలు పూర్తయ్యాక మన ప్రధాని narendra modi గారు పాకిస్తాన్ని టార్గెట్ చేస్తూనే ఉంటాం, POKని వదలం, ఉన్మాద గ్రూపుల పైన చర్య ఆపం అని స్పీచ్ ఇచ్చిన తర్వాత వెంటనే సాంబా సెక్టార్లో కొన్ని డ్రోన్స్తో దాడులు చేసింది పాకిస్తాన్. భారత్ వీటన్నింటినీ పేల్చేసింది. ఇక్కడ భారత సైన్యం సత్తాను గురించి మాటిమాటికి చెప్పనక్కర్లేదు, ఎందుకంటే కేవలం రెండంటే రెండు రోజుల్లోనే పాకిస్తాన్ని స్క్రాప్ కింద కొట్టింది కదా. అమెరికా F-16, China JF-17, ఇంకా టర్కీ ప్రతిష్టాత్మకమైన డ్రోన్స్ అన్నింటినీ ఎడా పెడా కూల్చింది. మన డిఫెన్స్ ముందు అవి అన్నీ కూడా గడ్డిపోసలయ్యాయి. సో సాంబా సెక్టార్లో రాత్రి జరిగిన దాడిని కూడా సమర్థవంతంగా తిప్పికొట్టింది. ఇక్కడ ఇది రొటీన్గా మారిందిగా. పాకిస్తాన్ ఒక సైతాన్ కుక్క, అది నిరంతరం కరవడానికి వస్తూనే ఉంటుంది. దానికి ఇతరత్రా ఎలాంటి టార్గెటు లేదు. సో వచ్చిన ప్రతిసారి దాని కాళ్ళు విరగగొట్టి పంపడం తప్ప వేరే మార్గం లేదు. మన సైన్యం ఈ పనిని సమర్థవంతంగా చేస్తోంది. పాకిస్తాన్ గురించి, పాకిస్తాన్ మొత్తం ఒక ఉగ్రవాద దేశమని మన భారతీయులకు అందరికీ అండ్ ప్రపంచానికి కూడా పూర్తిగా అర్థమైంది. ఎందుకంటే ఉగ్రవాదులు చనిపోతే వారిని పాకిస్తాన్ ప్రభుత్వం లాంఛనాలతో, ప్రభుత్వ లాంఛనాలతో ఖననం చేసింది. ఉగ్రవాదులు AK-47 rocket launchers పట్టుకుని భుజాలపైన పెట్టుకుని ఊరేగింపు చేశారు, ర్యాలీ చేశారు. మనం చూసాం, ఇంకా ప్రపంచం అంతా కూడా చూసింది. సో పాకిస్తాన్ తానే స్వయంగా తాను ఒక ఉగ్రవాద దేశం అని అంగీకరించింది అనే అర్థం. పాకిస్తాన్ సైనిక అధికారులే మీడియా ముందు ఈ విధంగా వ్యాఖ్యలు చేశారు. జియాఉల్ హక్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు తమ అధికారిక విధానంలో మార్పు వచ్చిందని, అప్పటి వరకు తమ ప్రభుత్వ విధానానికి మూడు ముఖ్య సూత్రాలు ఉండేవి. ఒకటి ఇత్తెహాదుల్ అంటే ఐక్యత, రెండు యాకిన్ అంటే విశ్వాసం, మూడు తలజీం అంటే క్రమశిక్షణ. ఈ మూడు సూత్రాలు ఉండేవి. కానీ జియా ఉల్ హక్ వచ్చిన తర్వాత వీటిని మార్చేశాడు. వీటి స్థానంలో ఇమాన్ అంటే విశ్వాసం, తక్వా అంటే దైవభక్తి, జిహాద్ ఫీ సబిబిల్లా అంటే దేవుడి పేరు మీద పోరాటం అనే వాటిని తెచ్చాడు. అవి తెచ్చిన దగ్గర నుండి మా ప్రభుత్వ, మా మిలిటరీ పోరాటం జిహాద్కు మారిపోయింది అంటూ స్వయంగా పాకిస్తాన్ జనరల్సే మీడియా ముందు అంగీకరించారు, చెప్పారు. తమ దేశం యొక్క విధానమే జిహాదీ విధానమని, మా ఆర్మీ చీఫే జిహాదీ జనరల్ అని మీడియా ముందే పాకిస్తాన్ జనరల్స్ చెప్పుకున్నారు. మరి అందుకే ఆసిమ్ మునీర్ అను వారి చీఫ్ జనరల్ ఏప్రిల్ నెలలో హిందువులు వేరు, మనం వేరు, ఇది జన్మజన్మలకు మరిచిపోవద్దు అని చెప్పాడు. ఆ తర్వాత పహల్గాంలో హిందువులపైన దాడి జరిపించాడు. ఇక పాకిస్తాన్ ఉగ్రవాద దేశమా కాదా అనే సంశయమే లేదు. మాది ఉగ్రవాద దేశం అని మీడియా ముందు వారే ఒప్పుకున్నారు కనుక. అయితే భారత్ని వీరు ఏమీ పీకలేరు. ఈ జిహాదు ఏమీ పీకలేదు, ఈ పాకిస్తాన్ దేశము కూడా ఏమీ పీకలేదు. భారత్ మహాశక్తిగా అవతరించింది, ఇంకా అవతరిస్తోంది అని 2 రోజుల ఈ ఉతుకుడుతో అర్థమైంది. ఇక పాకిస్తాన్ పక్కలో పోట్లు పొడవడానికి, వట్టలు వాయగొట్టడానికి బలూచులు ఉన్నారు. లోపల లోపల కుమ్మడం ఆపనే ఆపం అని వారు ఎక్కడికక్కడ ఇరగదీస్తున్నారు. సో జిహాదీ పాకిస్తాన్ ఆఖరుకి భస్మాసురునిలాగా ఏదో ఒక రోజు తన జిహాదీల వల్లే భస్మం అవుతుంది. ఈ విషయం నిన్నటి స్పీచ్లో మన modi గారు కూడా చెప్పారు. మన modi గారు ఒక బాధ్యత కలిగిన ఇంటి యజమానిలాగా ఇంటిలోకి దూరాలని చూసిన కుక్కను ఇరగగొట్టారు. ఇదే సమయంలో తన పిల్లల భవిష్యత్తు దెబ్బతినకుండా జాగ్రత్తగా శాంతిని పాటించారు. కుక్క మళ్ళీ వస్తే మళ్ళీ పిచ్చకొట్టుడు కొట్టేందుకు భారత్ అంతటా ఎలా ఏర్పాట్లు చేశారో మనం కూడా చూసాం. సో ఇక మన ఆయుధాలను ప్రపంచవ్యాప్తంగా అమ్మడానికి ప్రారంభించాలి. థర్డ్ ఎకానమీ వైపుకు పరిగెత్తాలి. ఇది modi గారి ఆలోచన. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.